జేడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి కుత్బుల్లాపూర్ చౌరస్తాలో నెల పదకొండవ తారీఖున జరిగిన పద్మ అనే మహిళ హత్య కేసును ఛేదించిన పోలీసులు కామవాంఛ తీర్చన్నందుకు కక్ష కట్టి మహిళను తలపై బండరాయితో కొట్టి చంపినట్టుగా గుర్తించిన పోలీసులు హత్య చేసిన నరేష్ అనే పాత నేరుస్తుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు నరేష్ కూలీ చేస్తూ ఉండేవాడని పద్మ వేషవృత్తిలో ఉంటూ రోడ్డు పక్కన జీవించేవారని తెలిపిన పోలీసులు బాల్నగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన డీసీపీ సురేష్ కుమార్ ఈ నెల అంటే డిసెంబర్ పదకొండవ తారీఖున ఉదయం ఆరు గంటల సమయంలో మా జీడిమెట్ల సమాచారం వచ్చింది దాని ప్రకారం ఒక నలభై నుంచి నలభై సంవత్సరాల వయసు గల గుర్తు తెలియని మహిళ శవం ఈ హెచ్ఎంటీ గ్రౌండ్ దగ్గర ఓపెన్ ప్లేస్ పక్కనే పడి ఉండదని చెప్పేసి ఒక సమాచారం జిహెచ్ఎంసీ వర్కర్స్ క్లీన్ చేస్తుంటే రోడ్స్ అవి క్లీన్ చేస్తుంటే వాళ్ళకి ఆ బాడీ కనిపించడం జరిగింది దాని మీద ఇమీడియట్గా గుర్తు తెలియని శవం కింద ఎఫ్ఐఆర్ చేసి విచారించి జీడి సిఐ గారు అండ్ వాళ్ళ టీము అన్ని రకాల సాంకేతిక ఆధారాలను ఉపయోగించి ఇన్వెస్టిగేషన్ చేసి పరిశోధన చేసి ఆ మహిళని హత్యకు గురైందని కనుక్కోవడం జరిగింది ఈ హత్య చేసింది నరేష్ గజ్జల నరేష్ అనే వ్యక్తి హత్య చేసినవి తనకి ముప్పై ఆరు సంవత్సరాలు ఇతను ఏ పని చేయకుండా జులైగా తిరుగుతూ తాగి రోడ్ల మీద తిరుగుతూ ఉండేవాడు ఈ మహిళ ఎవరైతే ఉందో ఈవిడ పేరు పద్మ నలభై ఐదు సంవత్సరాలు అక్కడే అదే ఏరియాలో గత కొన్ని నెలలుగా రోడ్లపైనే తెలిసిన వాళ్ళ దగ్గర లేదా రోడ్ల మీద పోయే వాళ్ళ దగ్గర భిక్షాటన చేస్తూ అదేవిధంగా వేశ్య ఈ వృత్తి కూడా చేస్తూ ఆవిడ జీవిస్తూ ఉంది దాని మీద ఈ నరేష్ ఎవరైతే ఉన్నాడో అతని కోరిక తీర్చమన్నట్టుగా ఆవిడ నిరాకరించింది దాంతో అతను ఆవిడ మీద కోపం పెంచుకొని ఆ రోజు పది పదకొండు ఇంటర్వీనింగ్ నైటు ఆవిడ ఒక్కతే పడుకోని ఉన్న సమయంలో ఒక బండరాయితోటి అంటే సిమెంట్ ఇటుక అది ఆ సిమెంట్ ఇటుకతోటి ఆవిడ తల మీద మోది ఆవిడని చంపినాడు చంపిన తర్వాత కూడా నిర్మాణస్య ప్రదేశానికి ఆ బాడీని లాక్కొని వెళ్ళి అత్యాచారం చేయడానికి ప్రయత్నించినాడు కానీ ఆ రక్తగాయాలు దాంతో అతను అత్యాచార యత్నాన్ని విరమించుకొని అక్కడి నుంచి పారిపోయినాడు అయితే ఆ కేసుని ఛాలెంజ్గా తీసుకొని ఎస్హెచ్ఓ జీడి మెట్ల అండ్ టీమ్ అండ్ ఏసీపీ బాలనగర్ వీళ్ళందరూ కూడా చాలా కృషి చేసి ఎన్నో సాంకేతిక ఆధారాలు పరిశీలించి ఆ కేసును డిటెక్ట్ చేసినారు ఆ అక్యూజుల కోసం మేము ఎదురుతుండగా ఈరోజు మార్నింగ్ అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది